రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటిసారిగా వీడియోను చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. భారతదేశ ఆనాటి ప్రాచీన సేంద్రియ వ్యవసాయానికి తొలి అడుగు నాక్రో బయోటెక్. ఇప్పటి వరకు మనం భూమికి, ప్రకృతికి చేసిన హాని చేశాం. ఇక ఆపుదాం. మిగిలిన కొద్ది సమయాన్ని వృధా చేయకండి. మన పంట భూములలో మొక్కలకు ఉపయోగకరమైన సూక్ష్మజీవులను అభివృద్ధి చేసుకునే సమయం ఇది. జీవన ఎరువులు, క్రిమి సంహారకాలు కుప్పలు కుప్పలుగా అభివృద్ధి చేసుకునేందుకు అనుకూలమైన సమయం. మీరే స్వయంగా అభివృద్ధి చేసుకునేందుకు అనుకూలమైన కల్చర్స్ను మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం. కేవలం 100 రూపాయల ఖర్చుతో మీ భూమిని బలోపేతం చేసుకోవచ్చు. భూమికి బలం చేకూరుస్తూ రాబోయే సీజన్ రసాయనాల ఖర్చు 50% పైన భారం తగ్గించుకోండి. Nitrogen fixing bacteria, phosphate fixing bacteria, potassium mobilising bacteria ఇవన్నీ కూడా నత్రజని, భాస్వరం, పొటాషియంలను భూమిలో కరగని స్థితిలో ఉన్న పోషకాలను స్వీకరించి జీర్ణం చేసుకొని మొక్కలకు అందిస్తాయి. జింక్ సాల్యుబులైజింగ్ బ్యాక్టీరియా ఇది భూమిలో కరగకుండా సహజ రూపంలో ఉన్న జింకును స్వీకరించి జీర్ణం చేసుకొని జింకును మొక్కలు స్వీకరించగల స్థితిలోకి మార్చి మొక్కలకు అందిస్తుంది. బేసిల్లస్ సబ్టిలిస్ ఇది భూమిలో వేరు వ్యవస్థ ద్వారా కొన్ని రకాల పోషకాలను మొక్కలకు అందిస్తుంది. సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ ఇది భూమిలో ఉన్న కొన్ని రకాల ఫంగస్లను నాశనం చేసి వేరు వ్యవస్థకు రక్షణ కల్పించటమే కాకుండా మొక్కలపై స్ప్రే చేయడం వల్ల మొక్కలకు సోకే ఫంగస్లను కూడా నాశనం చేస్తుంది. లెకానిసీలియం లెకాని ఇది మొక్కలపై ఆశించే పురుగులను నాశనం చేస్తుంది. పురుగులపై స్ప్రే చేసినప్పుడు పురుగులపై పడినా లేదా ఆకులపై పడినా ఆ ప్రదేశంలో పురుగులు పాకినప్పుడు ఈ ఫంగస్ పురుగుల చర్మం నుంచి లోపలికి వెళ్ళి దాని జీర్ణ వ్యవస్థను నాశనం చేస్తుంది. తద్వారా ఆ పురుగు చనిపోతుంది. బవేరియా బాసియానా ఇది కూడా మొక్కలపై పడినప్పుడు పురుగుల తాకిడిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ట్రైకోడర్మా విరిడి, ట్రైకోడర్మా హార్జీనియం వేరుకులుకు కారణమైన కొన్ని రకాల ఫంగస్లను నాశనం చేస్తుంది. మెటారైజియం అనైసోపిలే కొన్ని రకాల మొక్కల మొవ్వ, కాండం తొలిచే పురుగును అరికట్టేందుకు ఉపయోగపడుతుంది. మైకోరైజా వేరు వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది. మొక్కలకు పోషకాలను అందిస్తుంది. మొక్కల మధ్య నెట్వర్క్ని ఏర్పరుస్తుంది. పెసిలోమైసెస్ లిలాసినస్ నెమటోడ్లను అరికట్టేందుకు ఉపయోగపడుతుంది. మొక్క మరియు నేల ఆరోగ్యానికి ఉపయోగకరంగా ఉంటుంది. పెసిలోమైసెస్ లిలాసినస్ వల్ల ఇతర లాభాలు: మొక్కల సమతుల్య పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. బయోటిక్ మరియు ఎబయోటిక్ ఒత్తిడి నుండి పంటలను రక్షిస్తుంది.
భూసారాన్ని మెరుగుపరుస్తుంది. రసాయన ఎరువుల ఖర్చును ఆదా చేస్తుంది. భూమిలో అభివృద్ధి చెందిన బ్యాక్టీరియాలు హార్మోన్లు ఉత్పత్తి చేయడం ద్వారా భూమిలో పోషకాలు పెరుగుతాయి. దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తుంది. వీటి గురించి మరింత సమాచారం కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లను సంప్రదించగలరు. ఇటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ను స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లకు షేర్ చేసి అద్భుతమైన ఆఫర్లను పొందండి. ధన్యవాదాలు.